రాజధాని ఉందా? ఏమా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఎక్కడా? ఆ చంద్రబాబు గారేమో సింగపూర్ను చేస్తాను అన్నాడు అమరావతి. అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారేమో ఒకటి సరిపోదు, ఎన్ని కావాలన్నాడు? మూడు. మూడిట్లో ఒకటైనా అయిందా? ఆ, తీరా చూస్తే మనకేం మిగిలింది? ఆ చిప్ప. ఏం మిగిలింది? చేతిలో చిప్ప. ఆ అమ్మా చేతిలో చిప్ప పెట్టారు, నెత్తి మీద కుచ్చు టోపీ పెట్టారు. అందరికీ అన్ని ఉన్నాయి, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై. మనకేముందమ్మా? గుండు సున్నా. ఏముంది? మన బిడ్డలు కనీసం పోయి ఉద్యోగాలు చేసుకోవడానికి ఒక రాజధాని ఉందా? తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక రాజధాని ఉందా? మరి ఎందుకు వేయాలమ్మా వీళ్ళ ఓట్లు? తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా మిమ్మల్ని ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు. అందుకే ఈ డబ్బులు. అర్థమైందా తల్లి? మీ ఓట్ల కోసమే వాళ్ళ పాకులాటంతా. రాజశేఖర రెడ్డి బిడ్డను నేను. నా దగ్గర అవినీతి డబ్బు లేదమ్మా డబ్బు ఇవ్వడానికి, కానీ నాకున్నది మీ ప్రేమ, మీ అభిమానము అని రాజశేఖర రెడ్డి బిడ్డ నమ్ముతుంది. Thank you అన్న, thank you, thank you అన్న, thank you. అమ్మా ఆలోచన చేయండి, రాజశేఖర రెడ్డి గారు ఎలా సేవ చేశారు? రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, ప్రజలకు బ్రహ్మాండంగా సేవ చేశాడు. కానీ ఐదు సంవత్సరాల క్రితము ఏడు సార్లు గొడ్డలితో నరికి నరికి చంపేస్తే ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. చంపించిన వాళ్ళు అవినాష్ రెడ్డి, మీరు ఓట్లేసి గెలిపించిన ఎంపీ, చంపించిన వాడు అవినాష్ రెడ్డి అని సిబిఐ చెప్తున్నా ఈ రోజు వరకు సాక్ష్యాలు ఆధారాలు అన్ని ఉన్నా అరెస్టులు జరగలేదు, కేసు ముందుకు పోలేదు. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారాన్ని అన్ని వాడి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు కాబట్టి. సొంత చిన్నాన్నను పొట్టన పెట్టుకున్న వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి కాపాడుతుంటే ఇక ప్రజలకు న్యాయం ఎక్కడ మిగులుతుందమ్మా? ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ గట్టిగా మొండిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం జరిగింది. వివేకానంద రెడ్డి బిడ్డ న్యాయం కోసం కోర్టు కోర్టు పోలీస్ స్టేషన్ తిరిగి తిరిగి ఈ రోజు వరకు న్యాయం కోసం వెతుకుతున్నా ఈ రోజు వరకు దొరకలేదు. కారణం అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన పదవినంత అధికారాన్నంత వాడి కాపాడుతున్నారు. న్యాయం చేయాల్సిన అవసరం నాకే కాదమ్మా, మీకు కూడా ఉంది. బిడ్డనమ్మా ఎంపీగా పోటీ చేస్తున్నాను, మళ్ళీ హంతకులు గెలవకూడదు అని నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. మీరు కూడా మళ్ళీ హంతకులను గెలిపించకూడదు అని కంకణం కట్టుకొని నాకు ఓట్లేయాలని ప్రార్థిస్తున్నాను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, మీకు ఒకటే మాట ఇస్తున్నా. ఎలాగైతే నాన్న రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో, వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, మీరు నన్ను గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది.
మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. మీకు ఏ కష్టం వచ్చినా నేను నిలబడతా. ఎవరైనా నా దగ్గరికి, నా ప్రజలు, నాకు ఓట్లేసిన ప్రజలు ఎవరి ద్వారానైనా నా దగ్గరికి మీరు రండి, మీ సమస్య కోసం నేను కొట్లాడతా, మీ సమస్యను పరిష్కరిస్తా. రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను మీకు మాటిస్తున్నామ్మా, మీరు నన్ను గెలిపించండి. ఇదే గడ్డ మీద మీతో నేను బతుకుతా. మీ బిడ్డలకు నా జీవితాన్ని అంకితం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆశీర్వదించాలని ఎంపీ హస్తం గుర్తు మీద ఎంపీగా నేను పోటీ చేస్తున్నా. బ్యాలెట్ పేపర్ అమ్మా, ఎంపీ బ్యాలెట్ పేపర్, ఈ తెల్ల పేపర్, తెల్ల పేపరు ఎంపీ పేపర్ అమ్మా. నాలుగో గుర్తు హస్తం, చేయి గుర్తు, నాలుగో గుర్తు చేయి గుర్తు. ఆశీర్వదించండి. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి ఇచ్చారు కదా అని ఓట్లేస్తే మన జీవితాన్ని వాళ్ళకు రాసిచ్చినట్టే, మన బిడ్డల భవిష్యత్తును వాళ్ళకు రాసిచ్చినట్టే. ఎవరి డబ్బులో ఇయ్యలేదమ్మా, మీ డబ్బులే ఇచ్చారు. ఆలోచన చేయండి, మంచి మీ ఓటు ఉపయోగపడేటట్టు ఓటు వేయండి. అందుకే అమ్మా హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గారి గుర్తు. ఆశీర్వదించండి అమ్మా, ఆశీర్వదించండి అమ్మా, ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అన్న, అన్న ఆశీర్వదించండి అన్న.